నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో అనుమానాస్పదంగా మృతి చెందుతూ ఉన్నారు. తమను తామే బలవన్ మరణానికి పాల్పడుతూ ఉన్నారు. కువైట్లోని పలు ప్రాంతాలలో ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఏ రకాల కారణాల చేత వాళ్ళు ఇటువంటి పనులకు పాల్పడుతూ ఉన్నారో తెలియాల్సి ఉంది. అలాగే పోలీసులు ఆత్మహత్య కేసుగా నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతూ ఉన్నా సరే, అలాగే ఈ యొక్క కేసుల్లో ఎటువంటి ఫలితాలైతే రావడం లేదు. తాజాగా సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక ఇంటి పైనుంచి పడి 30 ఏళ్ల వ్యక్తి మరణించాడని చెప్పి పోలీసులకు సమాచారం రావడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే విచారణ పూర్తి చేసేందుకు దర్యాప్తు అధికారులు ప్రస్తుతం దర్యాప్తు చేపడుతూ ఉన్నారని చెప్పి కేసు నమోదు చేసి ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నాము. ఆ యొక్క 30 ఏళ్ల వ్యక్తి ఏ విధంగా చనిపోయాడు, అతను చనిపోవడానికి గల కారణాలేమిటి, అతను ఏ దేశానికి చెందినవాడు, అసలు ఎందుకు పైనుంచి దూకి చనిపోవాల్సి వచ్చిందన్న వివరాలు తెలియాల్సి ఉందన్న. ఇలా చాలా కేసులైతే కువైట్లో పెండింగ్లో ఉంటూ ఉన్నాయి. ప్రవాసులు తాము పనిచేస్తూ ఉన్న ఇంట్లోనే ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నా సరే వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు, అలా ఎందుకు చనిపోతూ ఉన్నారని చెప్పి ఆరా తీసేందుకు ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి, ఒక సిస్టమ్ను ఏర్పాటు చేసి ఇటువంటి చావుల పైన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, బాధ్యత కువైట్ ప్రభుత్వం పైన, కువైట్ పోలీసుల పైన ఉంది. పలు రకాల కారణాలతో కువైట్ ఇళ్లల్లో పనిచేసే కార్మికులు చనిపోతూ ఉన్నారు. పని ఒత్తిడి కానీ, జీతం ఇవ్వకపోవడం కానీ, యజమానుల నుంచి చిత్రహింసలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, వ్యక్తిగత కారణాలు కానీ, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ఏ కారణం చేత వీళ్ళు బలవన్ మరణానికి పాల్పడుతూ ఉన్నారన్న నిజాలైతే బయటపడాల్సి ఉంది. ఈ యొక్క నిజాలు ఎప్పుడు బయటపడతాయో అందరూ వేచి చూడాలన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో క్షణికావేశంలో మీరైతే నిర్ణయం తీసుకొని ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ ధైర్యంగా ఎటువంటి సమస్య వచ్చినా సరే పోరాడి ఎదుర్కొని నిలుస్తామన్నా. పోరాడి మనం ప్రాణాలు కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇలా పిరికి వాళ్ళలా మనము ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా బాధాకరమన్నా. కాబట్టి అందరూ ధైర్యంగా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.